Hi friends, welcome to cute Hanshu vlogs. ఈరోజు మేమైతే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడికి ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో మొత్తం చూస్తే మేము ఏ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము ఏంటి అనేది మీకు తెలుస్తుంది. హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోయిందనమాట. సంక్రాంతి సెలవులకు అందరు వెళ్ళిపోయారు. అండ్ ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది. సో మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకోండి ఇక్కడ టైం ఉంటుంది కదా, వాల్ క్లాక్ ఏమంటారో నాకు అంత సరిగా తెలియదు దాని గురించి.
ఒకసారి అంశు, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ తిందామా?
అక్కడి వరకు అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఇప్పుడిప్పుడే ఫేమస్ అయ్యారు. అందరూ యూట్యూబ్లో అందులో చూస్తూనే ఉండుండొచ్చు నాకు తెలిసి ఈ అమ్మవారి గురించి.
ఐస్ క్రీమ్ పార్లర్ ఇదేరా.
మేము కూడా అలాగే యూట్యూబ్లోనే న్యూస్లో చూసి వెళ్ళాము.
వచ్చినప్పుడు ఆగేదిరా అసలు చూసినరా.
బట్ చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్తున్నాము. హన్షు అయితే మామూలు ఎగ్జైట్మెంట్తో లేదు. అండ్ ఎలా అక్కడ అమ్మవారు ఎలా ఏంటి అనేది మేమైతే గుడి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట.
కాదు, ఆ గుడి పక్కన ఇంకో గుడి ఉంది.
వాడు కనిపించి
అందుకే నేను ముందైతే రివీల్ చేయట్లేదు.
చెల్లి బయట పెట్టావు, తీసుకొని పోతాడు, ముందు పోతాడు.
ఇదిగోండి ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. దూరంగా చార్మినార్ కనిపిస్తుంది.
వెంటనే నువ్వు అయిపోతాను.
ఇక్కడ మాత్రం ట్రాఫిక్ ఎప్పుడూ ఉంటుంది.
డోర్ తీయడానికి కూడా ఉండదు ఇక్కడ.
ఫుల్ ట్రాఫిక్ ఉంది. మాకేమో టెంపుల్కి లేట్ అయిపోతుందని మేము అనుకుంటున్నాము.
అబాబాబాబాబా
కానీ ట్రాఫిక్ మాత్రం ఇక్కడ బాగా ఉంది. అంత దూరం మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చినంత సేపు ఈ ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయామన్నమాట.
ఏం వేయలేదురా ఇంకా నేను.
చాలా ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ.
వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం.
అదిగోండి చార్మినార్ చూపిస్తున్నాను. మేము వచ్చేసి లాల్ దర్వాజ్ వెళ్తున్నాం అనమాట. లాల్ దర్వాజ్లో నల్లపోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. నేనైతే అడ్రస్ అది నేను మీకు కింద చెప్తాను.
జింగా అంటే అంశు.
ఆరన కొట్టా చూస్తాను కదా, ఇది కాదులే అంటున్నా.
అమ్మ నీదే.
ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి ఇళ్ళ మధ్యలో ఉంది. అస్సలు ఇంత గ్యాప్ కూడా లేదు టెంపుల్కి వాళ్ళు ఉంటున్న ఇల్లులకి. సో అమ్మవారి టెంపుల్ వచ్చేసి ఇదే. ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళైతే గుర్తుపట్టే ఉంటారు. మేము వచ్చేసరికి అయితే లాక్ చేసి ఉందన్నమాట. పంతులు గారి కోసం వెయిట్ చేస్తూ అక్కడే కూర్చున్నాము. ఎంతమందికి తెలుసో ఈ టెంపుల్ కామెంట్ చేయండి నాకు. అండ్ పంతులు గారు వచ్చేసారు, డోర్స్ ఓపెన్ అవుతున్నాయి.
ఏ అంశు ఉండు.
ఇది ఈవినింగ్ అన్నమాట మేము వెళ్ళింది, అందుకే మాకు జనం అంటే ఎవరు కనిపించలేదు.
చిన్నోడు డ్రాయర్ తెచ్చాలి, కార్లో ఉంది. ఏడుంది?
Hi friends, welcome to Cute Hanshu vlogs.
ఈరోజు అయితే మేము పోచమ్మ గుడికి అయితే వచ్చాం. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? ఇక్కడైతే మా వెనకాల అమ్మవారు వచ్చి పాదం ఇక్కడ పెట్టిందంట. యూట్యూబ్లో చూసినాం. ఇప్పుడైతే గుడి మొత్తం చూపిస్తాం, పదండి. ఇక్కడైతే అమ్మ
అదనమాట హన్షు రివీల్ చేసేసింది. అంటే ఇక్కడ మేము యూట్యూబ్లో చూసామన్నమాట, అమ్మవారు పాదం పెట్టింది అని చెప్పి చాలా వీడియోస్ చూసాము. సో ఈ టెంపుల్ లొకేషన్ అది కనుక్కొని టెంపుల్కి వచ్చామన్నమాట. ఇది నిజంగా పాదం పెట్టింది అమ్మవారి పసుపులో. ఒకరోజు స్వాములు నైట్ నిద్ర చేయడానికి వచ్చినప్పుడు కరెంట్ పోయిందంట. కరెంట్ పోయినప్పుడు ఒక పసుపు ఇలా ఎగిరి కళ్ళల్లో పడ్డట్టు అనిపించిందంట. తర్వాత చూస్తే అమ్మవారి పాదం ఉందంట. సో ఇక్కడ అమ్మవారు ఇలా పాదం పెట్టిందని చెప్పి చాలా పాపులర్ అయ్యింది. అండ్ ఇక్కడ అందరూ వచ్చి ఈ పాదాన్ని చూడడానికి చాలామంది వచ్చారంట. అలాగే మేము కూడా వచ్చాము. ఇక్కడైతే ఆ పాదం పెట్టిన చోట గ్లాస్తో కవర్ చేసేసారనమాట, బయట నుంచి ఏది పడకుండా. పాదం అయితే కనిపిస్తుంది. ఆ అమ్మవారంట డైరెక్ట్గా పాదం పెట్టిందని చెప్పి చాలా నమ్మారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ గుడి కూడా మరీ పెద్దగా ఏం లేదు, నార్మల్గా ఉంది ఇళ్ళ మధ్యలో. ఈమెకి రాకేష్ బోనం గారు కూడా వచ్చారు ఇక్కడికి. వచ్చి రంగం చెప్పారు. ఇదిగోండి పాదం ఇలా మోపిందనమాట అమ్మవారు. ఇక్కడ ఆమెకి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కలిసి ఎంతో కొంత కొంచెం కొంచెం బంగారం, వెండి అన్నీ వేసి పంచలోహాలతో పాదాలు చేపియమని చెప్పారంట.
అమ్మ చిన్న చేయి జారుద్ది
సో అలాగే చేపిస్తున్నారంట.
తాతకి ఇంకా.
అమ్మ కొట్టింది అమ్మ.
వాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఇడిగినా.
ఈ ఇంటి చుట్టూ అమ్మవారి చుట్టూ ఉన్నారు కాబట్టి చాలా లక్కీ వాళ్ళు. అండ్ అమ్మవారు అయితే చూడడానికి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, అలా చూస్తూ ఉండాలనిపించింది. నిజంగా ఫస్ట్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు బాడీ అంతా ఒకలాగా అయిపోయింది. నిజంగా అమ్మవారు వచ్చి పాదం పెట్టిన ప్లేస్ మనం చూస్తున్నామంటే అది కూడా మనకి రాసి పెట్టి ఉండాలి కదా.
హన్షు, ఇప్పుడు చెప్తావా ఎక్కడికి వచ్చావు?
సో హన్షు అయితే చాలా ఎక్సైట్మెంట్తో అమ్మ అయితే వెళ్ళాల్సిందే అని పట్టుబట్టి తీసుకెళ్లారనమాట. గుడి కూడా చూడడానికి చాలా బాగుంది, లైట్స్తో బాగా డెకరేట్ చేసుకున్నారు. నిజంగా అక్కడ అమ్మవారు ఉంది అనడానికి సాక్ష్యాలే అవి. అండ్ అమ్మవారి పాదం మాత్రం చిన్న బిళ్ళ, అంటే ఒక 7 to 10 years మధ్యలో పాప ఉంటుంది కదా, అంత పాదమే అన్నమాట. పెద్దవాళ్ళది కూడా కాదు. అయినా ఆల్రెడీ మీరు ఆ వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది. మేము మాత్రం చాలా చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము ఇక్కడికి వచ్చినందుకు. అండ్ దర్శనం అయితే బాగా అయింది. అండ్ తిరిగి వెళ్ళిపోతున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి చాలా లేట్ నైట్ అయింది ట్రాఫిక్లో.
నువ్వేదో డిలీట్ చేసావు.
అండ్ ఈ టెంపుల్ని ఎవరైనా దర్శించకపోతే వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా బాగుంది.
పాటలు డిలీట్ చేసినట్టున్నావు.
అండ్ సరాసరి అమ్మవారే వచ్చి పాదం పెట్టారు కాబట్టి అనుకున్న కోరికలు తీరుతాయని నా నమ్మకం.
అన్నీ ఏదో ఒక పాట డౌన్లోడ్.